హాయ్ అండి, ఈరోజు నేను ఒక మంచి డిజైన్ చూపిస్తాను. అదేంటి అనేసి అంటే పెళ్లి కూతురికి డిజైన్ చేశాను అనమాట. బ్రైడల్ వర్క్, అది కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మ వచ్చి బ్యాక్ సైడ్ అండి. మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ అనమాట. ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం మీకు అదే డిజైన్ చూపించి మాట్లాడతాను, ఓకేనా? రండి డిజైన్ చూద్దాం. ఇదిగో చూసారు కదా, ఇదైతే ఇదైతే హ్యాండ్ అనమాట. ఒక సింగిల్ హ్యాండ్ అండి. చూసారా, మధ్యలో వచ్చేసరికి ఏనుగు బొమ్మ వచ్చింది. ఈ అటు సైడ్ ఇటు సైడ్ పికాక్ వేయించాను అనమాట. అయితే ఇదిగో చూసారా, ఈ టాసిల్స్ అనేవి ఎలా వేయించానో పైనుంచి ఇలా వేలాడేటట్టుగా అనమాట. ఇవి చూడండి, కోన్ కోన్ పూస అనమాట. ఇవి టాసిల్స్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి చల్ల వర్క్, ఓకేనా? అంటే ఇందులో ప్రతీది ఉందనమాట. ఇదేమో కట్ బీట్స్ అండి, silver cut beads, gold cut beads, ఇవన్నీ కూడా చూసారు కదా, ఇవన్నీ కట్ బీట్స్ అండి. ఇదైతే మీకు తెలుసు కదా, జర్దోస్తి అనమాట. జర్దోస్తితో చేసింది. అటు ఇటునేమో అరటి చెట్లు, అంటే పెళ్లి కూతురికి అని చెప్పాను కదా, అందుకని చెప్పి సేమ్ ఇంకా మొత్తం ఆ పెళ్లి కూతురికి సంబంధించిందంతా కూడా బ్లౌజ్లో రావాలి అని చెప్పి ఇలా చేసామండి. ఇదైతేనేమో స్ప్రింగ్ వర్క్, మొత్తం మూడు ముడి కుట్టుతో చేస్తారనమాట. ఇదైతే చాలా టైం పడుతుంది. కింద వచ్చేసరికి ఇవి కూడా నెమల్లేనండి. ఇవైతే కలర్ కట్ బీట్స్ అనమాట. చూసారు కదా, అంటే మనకి హెవీ లుక్ బ్రైడల్ లుక్ రావాలి అంటే కనుక ఈ ఇలాంటి కట్ బీట్స్ అనేవి చాలా బాగా యూస్ చేయాలండి. మళ్ళీ కింద కూడా టాసిల్స్ అయితే వేయించాను, ఇలా కట్ వర్క్ చేయించి. మొత్తం ఇదంతా కూడా పానీ వర్క్ అనమాట. ఎందుకంటే మొత్తం బ్లౌజ్ అంతా కూడా హైలైట్ అవ్వడం కోసం అటు సైడ్ ఇటు సైడ్ ఫ్లవర్స్ వేయించాను. హ్యాండ్ అనమాట ఇది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హ్యాండ్ ఒకటే అండి. ఇంకా బ్యాక్ అయితే మాత్రం ఇంకా బాగుంటుంది. బ్యాక్ కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, మొత్తం ఎక్కడ కూడా అసలు బ్లౌజ్ చూడడానికి ఎంత బాగుందో. ఎందుకంటే కస్టమర్ మనకే చాయిస్ ఇచ్చేసారనమాట. పెళ్లి కూతురుది. నేను ఆల్రెడీ ముందు వీడియోలో మీకు లెహెంగాలు అవి చూపించాను కదా, వాళ్ళకి సంబంధించింది అనమాట, ఆ కస్టమర్కి సంబంధించిందే. ఈ బ్లౌజ్ మాత్రం హెవీగా చాలా, అంటే పెళ్లి కూతురుది కాబట్టి మెయిన్ శారీ మీదది బాగుండాలి అని చెప్పారు. అందుకని చెప్పి సెలక్షన్ కలర్ డిజైన్ అయితే నేనే సెలెక్ట్ చేశానండి. డిజైన్ సెలెక్ట్ చేసి ఇలా ఇలా చేయమని చెప్పాను. ఫ్రంట్ వచ్చేసరికి చూసారు కదా, నార్మల్ షేప్ కాకుండా కొంచెం కట్ వర్క్ షేప్లో ఇచ్చానమాట. అంటే అక్కడ కట్ బీట్స్ తోటి లోడింగ్ అది వేయించి షేప్ కూడా చూసారు కదా, నార్మల్ షేప్ కాదు, కట్ వర్క్ షేప్ వేయించాను అనమాట ఫ్రంట్ వచ్చేసరికి. అదిగో చూడండి ఫ్రంట్ అది, అంటే అంతవరకు సరిపోతుందండి తనకి బ్లౌజు. అంటే ఎంతవరకు కావాలో అంతవరకు మగ్గం ఎక్కువ చేయించామంటే మొత్తం పాడైపోద్ది అనమాట. తన మన ఆది ప్రకారం మెజర్మెంట్స్ ప్రకారమే చేయించాలి. బ్యాక్ వచ్చేసరికి చూపిస్తాను రండి.
ఇదిగోండి చూసారు కదా, అయితే ఇది ఇదైతే నెట్ అనమాట. కంప్లీట్గా బోట్ నెక్ పెట్టించానండి ఫ్రంట్ అంతా కూడా, అంటే పైకి అనమాట. ఇంకెక్కడ కూడా నెక్ నెక్ అనేది ఓపెన్ ఉండదు, ఎందుకంటే ఈ డిజైన్ ఇప్పుడు చూసారు కదా, ఇదిగో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. ఇలా ఈ డిజైన్ అంతా రావాలి అంటే కనుక మనం బోట్ నెక్ మీద అయితేనే డిజైన్ చేయడానికి బాగుంటుంది. నార్మల్ నెక్ మీద అయితే ఇలాంటివి అస్సలు సెట్ అవ్వు. సో అందుకని బోట్ నెక్ పెట్టించి ఇక్కడైతే నెట్ వేయించాను చూసారా. ఈ నెట్ వేయించి స్వీట్ బీడ్స్ తోటి ఇలాగా లైన్ లాగా వేయించాను అనమాట. చాలా బాగా వచ్చింది కదా. ఇవైతే హ్యాంగింగ్స్ అండి. ఎక్కువ మొత్తం కట్ బీడ్స్, బ్లౌజ్ అంతా కూడాను కట్ బీడ్స్, అలాగే స్ప్రింగ్ వర్క్ అయితే మాత్రం చాలా ఎక్కువ చేసామండి. ఎందుకంటే ఇదిగో చూసారా, ఇదంతా కూడా స్ప్రింగ్ వర్క్. టైం అనేది బాగా ఎక్కువ పడుతుందండి ఈ వర్క్ చేయడానికి. ఇదిగో ఇదేమో స్ప్రింగ్ వర్క్ ముడి కుట్టు అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా ఇదంతా ప్రతిదీ కూడానండి, చల్ల వర్క్ ముడి అంతా కూడా ఫినిషింగ్ వర్కే మొత్తం బ్లౌజ్ అంతా కూడా. చూసారు కదా, పానీ వర్క్ కూడా ఉంటుంది, ఎందుకంటే మనకి బ్లౌజ్ అనేది హెవీగా కనిపించాలనేసి. ఇదిగో చూసారా, ఇదైతే రథం మీద తీసుకెళ్తున్నారు అనమాట. ఇవైతే రెండు నెమళ్ళు. మీకైతే ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ బ్లౌజ్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తానండి బ్లౌజ్ ఎలా కుట్టాను ఏంటనేది. షార్ట్ వీడియో అయినా పెడతాను. ఇది చూసారు కదా, ఇంకో నెమ, ఇవైతే రెండు నెమళ్ళు అనమాట. ఇలా రథం మీద చూసారు కదా చక్రాలండి ఎలా ఉన్నాయి అనేది చిన్న కామెంట్ చేయండి కింద, ఓకేనా. చూసారు కదండి బ్రైడల్ వర్క్ అనమాట. ఇలాంటివి అస్తమానం చేయిస్తూనే ఉంటాను, కాకపోతే వీడియో తీయడానికైతే అవ్వలేదు. ప్రతిసారి ఇంకా ఈసారి ఎలా అయినా వీడియో తీసి మీకు చూపించాలి అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇవి చూసారా కోన్ పూస అనమాట. అన్నీ ఇంకా ప్రతి మెటీరియల్ ఉంటుందండి ఇందులోనే. చూసారు కదండి వర్క్ ఎలా ఉంది ఏంటనేది. రెండు హ్యాండ్స్ చూపించాను, బ్యాక్ ఎలా వేసానో చూపించాను, ఫ్రంట్ కూడా చూపించాను కదా. ఫ్రంట్ అయితే మాత్రం బ్యాక్ బోట్ నెక్ పెట్టాను కదా, ఫ్రంట్ నార్మల్గా ప్రిన్స్ కట్ వస్తుంది అనమాట. అంటే పైకి బోట్ నెక్ ఏమీ రాదు, అలా కూడా డిజైన్ చేస్తామండి. మీకు ఎలా కావాలన్నా అలా డిజైన్ చేస్తాము. చూసారు కదా ఈ డిజైన్ ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్ చేయండి కంపల్సరీగా. ఒకవేళ మీరు ఎవరైనా చేయించుకోవాలి మాతో అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదండి, nine eight four double nine six four six four ఫైవ్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. మీకు ఏ డీటెయిల్స్ కావాలి అన్నా కూడా మేము రిప్లై ఇస్తాము, ఓకేనా. ఓకేనండి, ఇప్పుడైతే ఇది బ్రైడల్ బ్లౌజ్ చూపించాను కదా. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ పట్టు చీర మీద డిజైన్ చేసిన బ్లౌజ్, సింపుల్ బ్లౌజ్ చూపిస్తాను, ఓకేనా. ఇదిగోండి, ఇదే ఇదిగో ఇది చూసారా.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్లౌజ్ అండి ఇది. ఇది సింపుల్ వర్క్ అనమాట. శారీ అంతా కూడా ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్లవర్ ఏదైతే వేసానో అది శారీ కలరు. మనకి నేను ఇక్కడ జాస్మిన్ పట్టు ఎల్లో కలర్ తీసుకున్నాను కదా, అది శారీలో వచ్చిన బార్డర్ అనమాట. శారీలో వచ్చిన బార్డర్ అనేది మనం ఎప్పుడూ కూడా సెలెక్ట్ చేసుకుని బ్లౌజ్ పీస్గా తీసుకోవాలండి. ఇక్కడ నేను ప్లెయిన్ పట్టు అనేది తీసుకున్నాను, అంటే మనకి శారీలో బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది అనమాట. ఇలా వర్క్ చేయడానికి బాగోదు అని చెప్పి ఇలా తీసుకున్నాను. తీసుకుని కట్ వర్క్ చేశాను. ఇంకా దీనికి టాసిల్స్ అవి కూడా వేయించానండి. చాలా simple work, finishing work simple work అనమాట.
తక్కువ బడ్జెట్లో కావాలి అనేసి అడిగారు. తక్కువ బడ్జెట్ అంటే స్టార్టింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది అనమాట. వర్క్ అయితే చాలా బాగుంటుంది. రెడీ అయిన తర్వాత నేను ఫుల్ వీడియో అయితే చేస్తానండి. అంటే షార్ట్ వీడియోలు షార్ట్ వీడియోలో అయినా పెడతాను. ఇది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇది ఏంటి అనేసి అంటే ఇది నేను ఆల్రెడీ వర్క్ చేసి స్టిచ్చింగ్ కూడా చేయించేసాను. అది కస్టమర్కి డెలివరీ కూడా వెళ్ళిపోయిందండి. ఇది నేను ఎందుకు చూపిస్తున్నాను అనేసి అంటే ఇది మొత్తం మగ్గం వర్క్ చేశానమాట. అది ఎలా అంటే మనకి ఇన్స్టాలో చూసి మనకి ఫస్ట్ టైం ఆర్డర్ ఇచ్చారనమాట ఈ కస్టమరు. అంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో మాకు ఇక్కడ దగ్గరలో నా దగ్గర ఆల్రెడీ చేయించుకున్నారంట. వాళ్ళు చెప్పడం వల్ల ఇంకా ఇన్స్టాలో కూడా చూసి మనకి ఫస్ట్ టైం కాల్ చేసి ఆర్డర్ ఇచ్చారండి. నేను ఆన్లైన్లోనే మొత్తం వాళ్ళ మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా వర్క్ అయితే చేశానండి. హ్యాండ్ అయితే హాఫ్ హ్యాండ్ పెట్టమన్నారు, హాఫ్ హ్యాండ్ పెట్టాను. ఇలా గోల్డ్, సిల్వరు అలాగే పింక్ థ్రెడ్ తోటి ఇలా వర్క్ ఫుల్ వర్క్ అయితే చేశాను. హ్యాండ్ అంతా ఫుల్ వచ్చేటట్టుగా. బ్యాక్ ఓపెన్ అనమాట. ఫ్రంట్ అయితే ఫుల్గా చేయించుకున్నారండి. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చింది. చాలా బాగా అంటే ఫస్ట్ టైం చేయించుకున్నారు, అయినా కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇది నచ్చి ఇంకా నాకు శారీస్ ఇంకా బ్లౌజ్ డ్రెస్సులు కూడా మనకి పంపించారనమాట. ఇంకా అవన్నీ కూడా రెడీ చేయాలి. అయితే నేను చూసారు కదా ఈ వర్క్. మీరు ఎవరైనా కూడా ఇలా ఏదైనా మగ్గం కానీ కంప్యూటర్ కానీ లేదా ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా, ప్యాటర్న్ బ్లౌజెస్ కుట్టించుకోవాలి అనుకున్నా కూడా నా కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదండి, nine eight four double nine six four six four ఫైవ్కి కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి నా ఇన్స్టా తెలుసు కదండి, NIHAL LADIES FASHION అనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు నాకు మెసేజ్ చేసినా సరిపోతుంది, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఫుల్ వర్క్ అనమాట. ఇది మగ్గం మీద ఉన్నప్పుడు తీసింది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.